హాయ్ ఫ్రెండ్స్, మనం స్థిరాస్తి గురించి ఎంత వెరిఫికేషన్ చేసుకుంటే అంత మంచిది. మనకి జాబ్ చేసో, లేకపోతే మనకి టైం లేకో, లేదా ఆ ప్లేసుల నుండి ఈ బయట ప్లేస్ నుండి కొనాలనేటప్పుడు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండేటప్పుడు మనం ఎక్కడైనా మన ఊర్లోనో లేదా మన దగ్గర సిటీలోనో ఎక్కడైనా కొనాలనుకునేటప్పుడు చాలా మంచి మీడియేటర్ ద్వారా కొనుక్కోండి. సో మీకు మంచిగా వెరిఫికేషన్ చేసి అక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇలాంటివి ఎన్నో విషయాలు మీకు వెరిఫికేషన్ చేసి మీకు ఇస్తారు. ఓకే, ప్రతి ఒక్కరు కూడా కమిషన్ ఇస్తే మంచి ప్లేసు, గొడవ లేని ప్లేసు కొనిపించడం జరుగుతుంది. మన కమిషన్ దగ్గర మార్జిన్ అడిగితే వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేస్తారన్నమాట. సో దాన్ని పక్కన పెట్టినట్లయితే సబ్జెక్ట్ విషయానికి వెళ్ళినట్టయితే మనం ఒక కస్టమరు మన దగ్గరికి వచ్చారన్నమాట. ఒక చదువు లేని రైతు వచ్చినట్లే వచ్చారు. ఆ రైతుకి మనకి సైట్ కొనమంటారు అనమాట. సో వాళ్ళ పిల్లలేమో అవుట్ ఆఫ్ ఉన్నారన్నమాట, అవుట్ ఆఫ్ కంట్రీ. సో వాళ్ళకి మనం సైట్ కొనాలంటే తను ఒక మంచి సైట్ కొనండి, నేను ఇల్లు కట్టుకుంటున్నాను అని చెప్పారన్నమాట. సో తనకి వెతగ్గా వెతగ్గా ఒక మంచి ప్లేసే దొరికింది. మంచి రోడ్లు ఉన్నాయి, థర్టీ ఫీట్ రోడ్డు ఉంది, అలాగే మంచిగా బిట్ ఉంది, నార్త్ ఫేసింగే. సో ఇలాంటి మంచి బిట్టే దొరికింది. కానీ మనం వెరిఫికేషన్ చేసే ముందు తనకి చదువు లేదు కాబట్టి ఒకసారి సర్వే చేసుకుని ఆయనకి అడ్వాన్స్ ఇద్దామనే ఒక సదుద్దేశంతో మేము సర్వే చేసాం అన్నమాట. సర్వే చేసేసరికి ఈశాన్యం నాలుగు అడుగులు పెంపు ఉంది. సూపర్. ఏదైనా బిట్టికి ఈశాన్యం పెరుకువైతే మనం రూపాయి ఇచ్చి కొనాలి, ఎందుకంటే అందులో మనం బోర్ వేస్తాం, వాటర్ పడుతుంది. సో వేరే వాళ్ళకి ఫ్రీగా మనం ఈశాన్యం తీసుకుంటే బోరు పడి వాటరు ప్రతినిత్యం దానిలో నుండి తాగడంతో వాళ్ళు ఏమనుకుంటారంటే నాదే కదా ఊరకం దుబ్బాడనే ఒక కాన్సెప్ట్లోకి వెళ్ళే వద్దు. అది ఈశాన్యం మనం ఎప్పుడైనా తీసుకున్నట్లయితే పది రూపాయలు ఎక్కువ ఇవ్వండి, ఎందుకంటే నిత్యం దాన్ని వాడుతాం. ఈశాన్యం వైపు ఓన్లీ ఈశాన్యం వైపే పెంపు ఉంటే మాత్రం ఒక రూపాయి ఇచ్చి కొనుక్కోండి, మీరు సర్వ ఆరోగ్యాలతో ఉంటారన్నమాట. అయితే కొనేద్దాం ఇంక డిసైడ్ అయిపోయామన్నమాట. మంచిగా నార్త్ ఫేసింగ్ ఉంది, ముప్పై అడుగుల రోడ్లు ఉన్నాయి, చాలా బాగుంది అని అనే లోపే ఏం జరిగిందంటే అది పొడవు అనేది సైట్కి పక్క సైట్కి వే వేరే వేరే పొజిషన్లో మార్పులు ఉన్నాయన్నమాట. ఎలాగంటే ఒక సైటు నలభై ఐదు అరవై ఎనిమిది ఉంటే ఆ అర నలభై ఐదులో మనకి పదిహేను అనేది ఆ సైట్లోనే ఇవ్వడం జరిగింది. ముప్పై అరవై ఎనిమిది అనేది వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తే పదిహేను అరవై ఎనిమిది అనేది ఈ సైట్ వాడు ఉంచుకోండి అనమాట. అర్థమైందా? ఓనర్ అనేవాడు వేరే దగ్గర కొనేటప్పుడు నలభై ఐదు ఇంటూ అరవై ఎనిమిది చేసుకున్నప్పటికీ ముప్పై ఇంటూ అరవై ఎనిమిది అనేది వేరే వాళ్ళకి సేల్ చేసాడు. పదిహేను ఇంటూ అరవై ఎనిమిది, ఇంకా పక్క బిట్టు పదకొండు ఇంటూ అరవై ఎనిమిది, ఈ రెండు కలిపి ఇరవై ఆరు అరవై ఎనిమిది అనేది మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో రోడ్డు అనేది మనకి ముప్పై అక్కడ లేదనమాట, ఇరవై ఆరే ఉంది. సో అలాంటి ప్రాబ్లం ఒకటి. అంతేకాకుండా పాత మ్యాప్లో అరవై ఎనిమిది బదులు అరవై రెండే ఉందన్నట్టు. సో అక్కడ ఆరు గజాలు. ఇలా డిఫరెన్స్ డిఫరెన్స్ మ్యాప్లతోని డిఫరెంట్ రిజిస్ట్రేషన్స్ నలభై ఎనిమిది అరవై ఎనిమిది ఒక ఎస్ఆర్ఓ దగ్గర జరిగితే పదకొండింటి అరవై ఎనిమిది ఇంకొక ఎస్ఆర్ఓ దగ్గర జరిగిందనమాట రిజిస్ట్రేషన్. అయితే ఇలాంటి బిట్టు మనం తీసుకోవచ్చా, తీసుకోకూడదా? తీసుకోవాలంటే ఎటువంటి ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ వస్తాయో తెలియదు. అలాగా తీసుకోపోతే మంచి బిట్టు కోల్పోతున్నాం. సో ఇలాంటి సందిగ్ధంలో ఆ దానిపైన ఒక ఒపీనియన్కి వెళ్ళాలనుకుంటే మొత్తం సర్వే చేసినట్లయితే అవి ఎస్ఆర్ఓలు రెండు అయినప్పటికీ రిజిస్టర్డ్ రిజి డాక్యుమెంట్సే కాబట్టి రెండు కూడా మనకి కలిపి ఒకే బిట్ కింద మళ్ళీ మార్చి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అని మనం అడ్ అడ్వకేట్ని సంప్రదించి దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చామన్నమాట. సో అలాంటి డిఫరెన్స్ ఎస్ఆర్ఓ ఒక ప్లేస్లో ఒక బిట్ అయితే ఇంకో ఎస్ఆర్ఓ దగ్గర ఇంకో బిట్ అవ్వచ్చు. ఎందుకంటే ఆ బిట్ అలా అయ్యిందని రీజన్ అడిగితే ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్స్, ఆయన నడవలేని పరిస్థితి కాబట్టి ఆయన్ని ఆ ఎస్ఆర్ఓ దగ్గర చేసాం, ఇక్కడ జనరల్గా ఇక్కడ ఊర్లో చేసాం అనేది మనకి చెప్పడం జరిగిందనమాట కాజు. సో ఇలాంటివి ఉండేటప్పుడు మంచి బిట్ అయినప్పటికీ మనం ముందుకు వెళ్ళలేం. ఎందుకంటే అక్కడ ఉన్నది పాతిక వేలు అయితే మనకి పదహారు వేలకే మనకి గజం దొరుకుతుందన్నమాట. సో ఇలాంటి విషయాలు గమనించినట్లయితే లాభం వస్తుంది, మంచి సైటు ఎందుకు తీసుకోకూడదంటే ఎస్ఆర్ఓ రెండు వేరు ప్లేసుల్లో రిజిస్ట్రేషన్ అయిన బిట్ని మనం కొనొచ్చా కొనకూడదు అనేది చాలామందికి తెలియదు. ఎందుకంటే చాలా భయపెట్టేస్తారన్నమాట. అంతేకాకుండా ఆ పక్క దాకా కూడా పార్క్ లాగా ఇచ్చారన్నమాట. సో అదొకటి పార్క్ ప్లేస్ ఏమో, అలాంటి ఎన్నో డౌట్స్ ఎన్నో డిస్ట్రిబ్యూట్స్ ఆ సైట్ పైన రావడం జరిగింది. ఫైనల్గా అయితే అది కొలిక్కి వెళ్తే అడ్వకేట్ మాత్రం పర్వాలేదు, ఎస్ఆర్ఓ అయిన బిట్లే కాబట్టి ఆయన వానర్ కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు, కాకపోతే అలా జరి చేసుకోవచ్చు అనేది మనకి రాతపూర్వకంగా ఇవ్వడంతో మనం దాన్ని తీసుకోవడం జరిగిందనమాట. ఇలాంటి ఎన్నో విషయాలు తెలియకుండా సబ్జెక్ట్ లేకుండా మనం ఇన్వెస్ట్మెంట్ లక్షల్లో చేస్తున్నాం. చాలా జాగ్రత్తగా చాలా ఆలోచించి మంచి మీడియేటర్ని ఎంచుకోండి. మంచి మీడియేటర్ ఉంటేనే ఇవన్నీ కూడా మీకు కథనంలోకి వస్తాయి, లేకపోతే బుక్ అవడం జరుగుతుంది. ఎందుకంటే కొలత ఒకటి తీసుకోవడం వేరే అవుతుంది అనమాట. సో ఈ రకంగా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా Naidu real estateని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇలాంటి ఎన్నో విషయాలు మీ ముందు ఉంటాయి కాబట్టి కంపల్సరీ వాచ్ చేయండి. Thank you. Subscribe చేయండి, గంట సింబల్ అనేది మర్చిపోవద్దు.